మామూలుగా కొంచెం మాట్లాడడానికి మాటలు వస్తాయి కానీ మొట్టమొదటిసారి 15 సంవత్సరాల్లో మాటల్లో ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. ఒక గొప్ప సక్సెస్ని కాకుండా నేను బ్రతుకున్నంత కాలం నాలో నిలిచిపోయే ఒక అనుభూతిని నాకు అందించిన మా Nannaku Prematho చిత్రం దర్శకులకి, Sukumar గారికి నిజంగా నేను ఎంతో రుణపడి ఉంటాను. ఇది కేవలం సక్సెస్ కాదండి, ఇది ఒక అనుభూతి. నాకు తెలిసి పర్టికులర్గా చాలా సందర్భాల్లో ఈ సినిమా గురించి మాట్లాడాల్సి వస్తే ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని ఒక అనుభూతి, మాటలకు అందని ఒక అనుభూతి. ఇంతటి అనుభూతి నాకు ఈ వయసులో నాకు అందించారు. దానికి ఎప్పటికి కూడా Sukumar గారికి రుణపడి ఉంటాను. Thanks a lot sir, thanks a lot for an amazing feel. It's not a success, it's a feel. Thank you sir, thank you. అలాగే ఈరోజు మనం టైటిల్ సాంగ్ రిలీజ్ జరుపుకోవడం జరుగుతుంది. దేవి కమిట్మెంట్ గురించి చాలాసార్లు ఈ చిత్రం జరుగుతున్నప్పుడల్లా నేను చెప్పడం జరిగింది. వాళ్ళ నాన్నగారి మీద తనకు ఉండేటువంటి ప్రేమ అవ్వచ్చు, వాళ్ళ నాన్నగారు తనకు నేర్పించిన పాఠాలు అవ్వచ్చు, ఈరోజు వాటిని ఆచరణలో పెట్టి మా Nannaku Prematho ఒక బొమ్మ అయితే దాంట్లో ప్రాణం పోసిన ఒక అద్భుతమైన సంగీత దర్శకుడు తను. ఇలాంటి సినిమాకి Nannaku Premathoకి దేవి అనే సంగీత దర్శకుడు లేకపోతే మా చిత్రం ఎలా ఉండేదో మాకు కూడా అంటే అర్థం కానటువంటి ఒక సిచ్యువేషన్లో ఉంటామండి. తన గాత్రంతో, తన మ్యూజిక్తో ఎస్పెషలీ చాలామంది నాకు సినిమా అయిపోయిన తర్వాత కూడా దేవి రాసినటువంటి ఆ టైటిల్ సాంగ్ Nannaku Prematho అనే టైటిల్ సాంగ్ కోసం అది వినడానికి చాలామంది థియేటర్లో ఉండిపోవడం జరిగింది. వాళ్ళ నాన్నగారు తన వెంటే ఉండి ఆ పాట రాయించాడని నేను అనుకుంటున్నాను. ఆయన వెంటే ఉండి ఇలాంటి ఎన్నో అద్భుతమైన పాటలు దేవితో రాయిస్తారని, జరుగుతుందని నమ్మకంతో Devi Sri Prasad కి నిజంగా నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thanks a lot Devi for your commitment and for the soul you put for Nannaku Prematho. Thank you. నేను అదే చెప్పాను ఆడియో ఫంక్షన్లో, మేమందరం నాన్న పిచ్చోళ్ళం అని. అలాంటి నాన్న పిచ్చోడు మా విజయ్ చక్రవర్తి గారు ఎంతో కష్టపడి ఎంతో కన్విక్షన్తో వాళ్ళ నాన్నగారి మీద ఇష్టాన్ని ఈ చిత్రం మీద ఆయన కురిపించి అంత అద్భుతంగా మా అందరినీ చూపించడం జరిగింది. ఊరికే మామూలుగా ఒక గెటప్ ఏదో వేసుకున్నాం కానివ్వండి, కానీ ఆ గెటప్కి నిజంగా థియేటర్లో ఈరోజు ఇంత అపూర్వ స్పందన వస్తుందంటే దానికి కారణమైన మా విజయ్ చక్రవర్తి గారికి thanks a lot sir, thanks a lot, thank you.
అలాగే రకుల్, మా అమ్మగారు మామూలుగా సినిమా చూసిన తర్వాత ఎక్కువ అందరి గురించి మాట్లాడతారు. ఎందుకంటే తనకి ఏంటంటే ఆవిడకి నన్ను చూసుకోవడానికే కడుపు నిండిపోతుంది, దాంతోనే తను ఆనందం పొందేసి ఆవిడ వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటారు. కానీ మొట్టమొదటిసారి ఒక హీరోయిన్ గురించి మాట్లాడింది అంటే అది కేవలం రకుల్ గురించే. అండ్ ఈ తను అందించినటువంటి కోఆపరేషన్ అవ్వచ్చు, తను చేసినటువంటి యాక్టింగ్ అవ్వచ్చు, తను పడిన కష్టం అవ్వచ్చు, తను పడిన శ్రమ అవ్వచ్చు, తన వాయిస్ అందించడానికి ఒక అచ్చ తెలుగు ఆడపిల్లలాగా మాట్లాడడం జరిగింది. And hats off to your commitment and trust me Rakul, you will go places and this is just the beginning. And ఇంతటి అద్భుతమైనటువంటి విజయం అందించిన మా నిర్మాత ప్రసాద్ గారికి thanks a lot Prasad గారు. మీరు ఈ సినిమాకి పడినంత కష్టం మేము అక్కడుండి చూసాం. అండ్ కష్టానికి తగ్గ ఫలితం వచ్చినందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. Thanks a lot Prasad గారు. ఇక ఇక్కడున్న మా నాన్నగారు రాజేంద్ర ప్రసాద్ గారు. రాజేంద్ర ప్రసాద్ గారితోనంటే నాకు ఇప్పుడు కాదు, నేను బహుశా ఇంత చిన్నప్పటి నుంచి నేను ఆయన్ని చూడడం జరిగింది. ఎప్పుడు కూడా అంటే నన్ను నాన్న అని చాలా తక్కువ మంది పిలుస్తారు. నన్ను మా నాన్నగారు నాన్న అంటారు, నన్ను దాని తర్వాత మా కళ్యాణ్ అన్న నన్ను నాన్న అంటారు, జానకిరామన్న నన్ను అమ్మ అనేవాళ్ళు, వివి వినాయక్ నన్ను నాన్న అంటారు. అంటే వీళ్ళందరూ నాకు చాలా మనసుకి దగ్గరైన వ్యక్తులు. అలాంటి మనసులో చాలా దగ్గరైన వ్యక్తి మా రాజేంద్ర ప్రసాద్ గారు. ఎప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా నన్ను పేరు పెట్టి ఆయన పిలవలేదు. చాలా తక్కువ సందర్భాల్లో తారక్ అని అనడమే తప్ప ఎప్పుడు కూడా నాన్న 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 అనే అనేవాళ్ళు. బహుశా అన్నిసార్లు ఆయన నన్ను నాన్న అనడం వల్ల, అన్నిసార్లు నేను ఆయన్ని ఒక తండ్రి స్థానంలో ఉండే వ్యక్తిగా ఊహించడం వల్ల ఈరోజు మా Nannaku Prematho అంత అద్భుతమైనటువంటి, అంత మహోన్నతమైనటువంటి నటుడు స్థానంలో ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారు మా ఈ చిత్రానికి తండ్రిగా దొరకడం జరిగింది. రాజేంద్ర ప్రసాద్ గారు నాకు తెలిసి ఈ చిత్రంలో ఎన్నో లక్షల మంది తండ్రులను, ఎన్నో కోట్ల మంది తండ్రులను రాజేంద్ర ప్రసాద్ గారి మొహంలో చూడడం జరిగింది. చాలామంది ఇంతకంటే గొప్ప తండ్రి దొరుకుతారా అనేటువంటి విధంగా ఆయన ప్రేమను కురిపించి ఆయన ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకుని ఈ చిత్రానికి ముందు ఆయన నడిపించడం జరిగింది. నిజంగా రాజేంద్ర ప్రసాద్ గారు లేకపోతే ఆ నాన్న నాన్నకు అనే పదం నిజంగా ఇంకా దానికి సార్థకత జరగదేమో. Thanks a lot Rajendra Prasad గారు, మీరు మీ మీ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసి thank you sir, thank you, thanks a lot for all your blessings. ఈరోజు ఇక్కడ లేని జగపతి బాబు గారి గురించి ప్రత్యేకంగా ఆయన గురించి కూడా మాట్లాడాలి.
అంత అద్భుతమైనటువంటి విలన్ పాత్రలో ఆయన పోషించిన విధానం కానివ్వండి, ఈ సినిమా కోసం ఆయన పడ్డ శ్రమ కానివ్వండి, అంతా ఇంత కాదు. ఈరోజు నిజంగా జగపతి బాబు గారు కానీ రాజేంద్ర ప్రసాద్ గారు కానీ లేకపోతే Nannaku Prematho ఒక పెద్ద సున్నాగా ఉండేది, దాంట్లో ప్రాణం ఇంకా వచ్చేది కాదు. వాళ్ళిద్దరూ వాళ్ళు వారి వారి ఎక్స్పీరియన్స్ని తీసుకొచ్చి ముందుకు, ఎందుకంటే ఇద్దరూ బ్రహ్మాండమైనటువంటి సూపర్ స్టార్స్ అండి. రాజేంద్ర ప్రసాద్ గారు అయినంత ఎలా ఏలారో అలాగే జగపతి బాబు గారు కూడా ఒకనొక టైంలో ఏలడం జరిగింది. అలాంటి స్థానంలో అలాంటి స్టేచర్లో ఉండే ఇద్దరు గొప్ప నటులు, ఒకళ్ళు విలన్గా ఒకళ్ళు తండ్రి పాత్ర చేయడం అనేది నిజంగా చాలా మా టీం అంతా వాళ్ళిద్దరికి రుణపడి ఉంటాం. అండ్ ఈరోజు Nannaku Prematho ఇందాక సుక్కు గారు మాట అన్నారు, Nannaku Prematho తారక లేకపోతే Nannaku Prematho లేదు అనేటి ఆయన చెప్పడం జరిగింది సార్. అలాంటి కాన్ఫిడెన్స్ని నాకు అందించినటువంటి నా అభిమానుల్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్. ఎందుకంటే వాళ్ళు ఇంత కూర్చొని మనం చిత్రాలు చేసేది అభిమానులకి నచ్చాలని, ప్రేక్షక దేవుళ్ళకి నచ్చాలని, అలాంటి ప్రోత్సాహాన్ని నాకు అందించి మొన్న టెంపర్ అయితేనే ఉందనండి, ఈరోజు Nannaku Prematho అయితేనేంటి, అలాంటి ప్రోత్సాహాన్ని నాకు అందించి ఇలాంటి చిత్రం చేసేలాగా నన్ను ప్రోత్సహించిన నా అభిమాన దేవుళ్ళందరికీ, నా తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాం. ఎందుకంటే సక్సెస్లు చాలాసార్లు వస్తుందండి, కానీ చాలా తక్కువ సార్లు Nannaku Premathoకి వచ్చేటువంటి అనుభూతి వస్తుంది. అలాంటి సక్సెస్ని మాకు అందించినటువంటి మా ప్రేక్షక దేవుళ్ళకి, మా అభిమాన సోదరులందరికీ ఇంకోసారి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ, last but not the least, ఇక్కడ కూర్చున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా సోదరులందరికీ, రైట్ ఫ్రమ్ the beginning మేము Nannaku Prematho పోస్టర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మా మీద మాకెంత నమ్మకం ఉందో మీ ద్వారా మాకు తెలిసింది. మీరు రిపోర్ట్ చేయడం ద్వారా, మీరు చెప్పడం ద్వారా మాలో కాన్ఫిడెన్స్ పెరిగింది. ఇలాంటి ఒక చిత్రం తీసే స్థాయికి, ఇలాంటి ఒక చిత్రం రిలీజ్ చేసే సక్సెస్ చేసే స్థాయికి మేము వచ్చాం. మీ అందరికీ శిరస్సు వంచి మళ్ళీ ఇంకోసారి పాదాభివందనం తెలియచేసుకుంటూ, లాస్ట్ చెప్పాల్సింది ఏంటంటేనండి, ఇప్పుడు Nannaku Prematho టైటిల్ సాంగ్ గురించి మేము nkptsong@gmail.com అని చెప్పి ఒక వెబ్సైట్ ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో చాలామంది అఫ్కోర్స్ ఇక్కడ మేమే కాదు, చాలామంది కూడా వాళ్ళ తల్లిదండ్రులు అంటే ఇష్టం ఉంటుంది. మీరు కూడా ఈరోజు Devi Sri Prasad గారు అయితే ఎలాగైతే ఈ పాటని వాళ్ళ నాన్నగారికి డెడికేట్ చేశారు, ఇలాంటి పాటల్ని nkptsong@gmail.comకి మీరు కూడా మీ నాన్నగారి చిత్రాలతో, వీడియోస్తో ఈ పాటకి ప్రాణం పోసి మీరు కూడా మాకు పంపిస్తే అందులోంచి ఒక అద్భుతమైనటువంటి వీడియోని సెలెక్ట్ చేసుకొని మా ప్రొడ్యూసర్లు వారిని సన్మానించడం జరుగుతుంది. అండ్ thanks a lot ఈ అవకాశాన్ని మళ్ళీ నాకు కల్పించినందుకు. ఇంకొకసారి ఇంకో ఈవెంట్లో మళ్ళీ Nannaku Prematho సక్సెస్ డెఫినెట్గా ఈ ఒక్క రోజుతో మనం ముగించలేము. ఇంకో సక్సెస్ మీట్లో తప్పకుండా మనందరం కలుద్దాం. Thank you, thank you, thanks a lot.